అత్తమ్మ అని సంబోధిస్తారు కదా, మరి మీ నాన్నలు వాళ్ళకి ఏమవుతారంటూ ఆవిడ అడిగిన ప్రశ్న. ఇవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అంటే ఎక్కడున్నాం మనం? అండ్ రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అంటూ మాట్లాడే రెండు పక్షాల ప్రధాన నాయకులు కూడా ఇవాళ రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి. ఓవరాల్గా ఈ అంశాలన్నింటికి సంబంధించి బిగ్ డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు దారా గోపి గారు, senior journalist and political analyst. నమస్కారం గోపి గారు. అలాగే ఉట్ల సురేంద్ర నాయుడు గారు, టీడీపీ అధికార ప్రతినిధి.
నమస్కారం.
నమస్కారం సురేంద్ర నాయుడు గారు. మెరుపుల మహేష్ గారు, జనసేన అధికార ప్రతినిధి. నమస్తే సార్. అండ్ జ్వాలాపురం శ్రీకాంత్ గారు, వైసీపీ అధికార ప్రతినిధి. టు స్టార్ట్ విత్ గోపి గారు, నిన్న మీరు మాట్లాడే ముందు నిన్న రాయపాటి శైలజ గారు, మహిళా కమిషన్ చైర్పర్సన్, వారు ఏమన్నారు ఒకసారి చూసి మనం వెళ్దామండి. రాయపాటి రైట్, ఆవిడ అలాగే ఆవిడ మాట్లాడారు. అండ్ అంబటి రాంబాబు మాట్లాడారు. అంబటి రాంబాబు మాట్లాడింది చూద్దాం.
టోటల్గా రాష్ట్రంలో సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయింది. ఆ రంగాల గురించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి ఉద్దేశంతో లేని విషయాన్ని ఉన్నట్టుగా చేసి, ఆ విషయాన్ని పెద్దదిగా చేసి, అది ఒక ప్రజా ఉద్యమంలాగా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమంలో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, వారి ప్రభుత్వం, వారి పార్టీ, వారికి ఉన్నటువంటి మీడియా ఛానళ్ళు పనిచేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. kommineni srinivas గారిని, ఒక సీనియర్ జర్నలిస్ట్ని, సాక్షిలో లైవ్ షో కండక్ట్ చేస్తున్నటువంటి kommineni srinivas గారిని ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు. ఇది ఒక అక్రమమైనటువంటి అరెస్టు అనేది మేము చెప్పాం. నిశితంగా పరిశీలిస్తే అది అక్రమమైనటువంటి అరెస్టే అవుతుంది. అలాంటి సిన్సియర్గా పనిచేసేటటువంటి kommineni srinivas గారి మీద నారా చంద్రబాబు నాయుడు గారు కక్ష పూనారు. ఎస్, నేను చెప్తానండి, అడుగుతానండి. ఇప్పుడు లైవ్ షోలో అనేకం జరుగుతున్నాయి, మీరు చూశారుగా. లైవ్ షోలో కొట్టుకున్నారు, లైవ్ షోలో బూతులు మాట్లాడుకున్నారు. ఎవరు వాళ్ళు? ఆ ఛానల్కి సంబంధించిన వారు కాదు, ఆ ఛానల్ ఇన్విటేషన్ మీద వచ్చిన వారు. టోటల్గా రాష్ట్రంలో సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయింది. ఆ రంగాల గురించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి ఉద్దేశంతో లేని విషయాన్ని ఉన్నట్టుగా చేసి, ఆ విషయాన్ని పెద్దదిగా చేసి, అది ఒక ప్రజా ఉద్యమంలాగా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమంలో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, వారి ప్రభుత్వం, వారి పార్టీ, వారికి ఉన్నటువంటి మీడియా ఛానళ్ళు పనిచేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
రైట్ గోపి గారు, చూశారు కదా, అంటే ఎక్కడ ప్రభుత్వ వైఫల్యాలు బయట పెడతారనే ఉద్దేశంతో దీన్ని డైవర్ట్ చేయడం కోసం దీన్ని మ్యాగ్నిఫై చేసి చూపిస్తోంది ప్రభుత్వం అని అంబటి రాంబాబు గారు అంటున్న మాటల్లో జస్టిఫికేషన్ ఏమన్నా మీకు కనిపిస్తోందండి?
కొమ్మినేని
కనిపిస్తోందా అండి?
వాసుదేవన్ గారు, మీకు 99TV ప్రేక్షకులకి, ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం. ఏంటంటే అంబటి రాంబాబు గారు ప్రతిపక్ష పార్టీ కాబట్టి ప్రతిపక్షం చేసే ఆరోపణలు అలా చేస్తూనే ఉంటారు, అందులో అనుమానం ఏమీ లేదు. ప్రతిపక్ష పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుంది. ఏ చర్య తీసుకున్నా కూడా దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ గానే చూస్తుంది కాబట్టి వాళ్ళు అంబటి రాంబాబు గారు అలా అనడం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే కొమ్మినేని అరెస్టు విషయానికి వస్తే నిజంగా అంటే నాకు అర్థమైనంత వరకు ఏంటంటే ఓ యాంకర్కి ఒక అనలిస్ట్ కానీ లేకపోతే ఒక కాలర్ కానీ చేసే వ్యాఖ్యలతో ఎలాంటి సంబంధం ఉంటుంది అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. యాంకరు Analyst krishnam raju ఒక వ్యాఖ్య చేశాడు, అది పూర్తిగా అవాస్తవం కూడా. నిజంగా దాంట్లో రెండు రకాల తప్పులు ఉన్నాయండి. ఒకటేంటంటే మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు, అది కృష్ణరాజు గారు చేశారు. రాజకీయ నాయకులు చేస్తున్నారు, అందులో అనుమానం లేదు. రాజకీయ నాయకులు మితిమీరి వ్యాఖ్యలు చేస్తున్నారు, హద్దులు దాటి బూతులు కూడా తిట్టుకుంటున్నారు. అంటే వైసీపీ వాళ్ళు భువనేశ్వర్ని, టీడీపీ వాళ్ళు భారతి గారిని తిట్టుకుంటున్నారు, అందులో అనుమానం లేదు. అది అది ఆహ్వానించదగ్గ పరిణామం కాకపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎందుకో రాజకీయాలు మరీ దిగజారిపోయాయి కాబట్టి అట్లా మాట్లాడుకుంటారు. అది ఆ స్థాయికి మనం అనలిస్ట్గా లేదా జర్నలిస్ట్గా మనం వెళ్ళకూడదు, అది ఒకటి. ఇక రెండో విషయం ఏంటంటే వ్యభిచారం అనేది గ్రామాల్లో లేదు. ఇంతకుముందు పెద్దాపురం అన్న, చిలకలూరిపేట అన్న, బెజవాడ రామా టాకీ సెంటర్ అన్న ఇట్లా ఒక కొన్ని ఒక 20-10 ఇళ్ళు ఉండేవి. ఆ ఇళ్లలో ఏదో చేస్తూ ఉండేవాళ్ళు, జరిగిపోయేది. ఇప్పుడు మారిపోయింది అంతా. రేవు పార్టీలు, స్టార్ హోటళ్ళు, లేకపోతే గెస్ట్ హౌసులు, వాటికి మారిపోయింది వ్యభిచారం. ఆన్లైన్లోకి వచ్చేసింది. మొబైల్స్లో కాంటాక్ట్ చేసుకోవడం, హోటల్లో గది బుక్ చేసుకోవడం, తీసుకెళ్ళిపోవడం అవి చేస్తున్నారు తప్ప ఆర్గనైజ్డ్గా అయితే లేదు. ఇక అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో అనే కృష్ణరాజు అన్నాడు కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా గ్రామాలు కాబట్టి గ్రామాల్లో అయితే వ్యభిచారం లేదండి, అంతవరకు అయితే వాస్తవం. గ్రామాల్లో వ్యభిచారం లేదు, జరగనివ్వరు కూడా గ్రామాల్లో ప్రజలు. సో అది జరుగుతూ ఉంది. సో ఈ పరిస్థితిలో ఆ కృష్ణరాజు మీద చర్యలు తీసుకుంటే ఎవరు అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఒక యాంకర్ మీద చర్యలు తీసుకోవడం, పైగా కొమ్మినేని ఒక మాట కూడా అన్నారు, మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు మిమ్మల్ని ట్రోల్ చేస్తారేమో అని. అంటే ట్రోల్ చేయడం, అరెస్టులు చేయడం ఇవన్నీ కామన్ కాబట్టి ఆ పద్ధతిలో ఆయన మాట్లాడారు. కాబట్టి ఆయన మీద కేసులు పెట్టడం అనేది ఇది ఒక కక్ష సాధింపుగానే వాళ్ళు చెప్పినా కాదు, మనం కూడా చెప్పుకోవచ్చు. ఒక యాంకర్కి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మాట్లాడుతూ ఏదో అనుచిత వ్యాఖ్య చేస్తారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తారా యాంకర్గా? చేయరు కదా, చేయాల్సిన అవసరం లేదు, అది మీకు సంబంధం లేని విషయం. ఇది కేవలం నా వ్యక్తిగతంగా నేను నా నోటు దురుసో లేకపోతే ఇంకోటి అవుతుంది తప్ప అది సాధ్య అది కాదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని మరి కొమ్మినేని మీద కేసు పెడతారా, యాజమాన్యం మీద పెడతారా? ఆ మధ్య ఎవరో ఒక కిరణ్ అనే ఒక అబ్బాయి భారత్ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు ఒక టీవీలో. మరి కిరణ్నే అరెస్ట్ చేశారు తప్ప ఆ టీవీ యాంకర్ని, ఆ టీవీ యాజమాన్యాన్ని మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేయలే. సో